సముద్రం పైనుండి ఉగ్రరూపంతో ఆంధ్ర రాష్ట్రంపై మొంథా తుఫాను పెను ఉప్పెనలా విరుచుకుపడుతోంది. బలమైన ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం మరోసారి రాష్ట్ర ప్రజలను ఆందోళనకు గురిచేస్తోంది. రోడ్డు మార్గాలు జలమయమయ్యాయి. రైలు మార్గాలను ముంపు ముప్పు భయపెడుతోంది. భీకర గాలులు ఆకాశ మార్గాన్ని సైతం స్తంభింపజేస్తున్నాయి. బెంగళూరు, హైదరాబాద్, చెన్నై తదితర ప్రాంతాల నుంచి విజయవాడ, విశాఖ, తిరుపతికి వచ్చే పలు విమానాలను ఫెని తుఫాను కారణంగా రద్దు చేశారు. దక్షిణ మధ్య రైల్వే, తూర్పు కోస్తా రైల్వే జోన్ల పరిధిలో తొంభై ఏడు రైళ్లను రద్దు చేశారు. సముద్రం అల్లకల్లోలంగా కావడంతో సీ ట్రాన్స్పోర్ట్ స్తంభించిపోయింది. పోర్టుల్లో సరుకు రవాణా కార్గో షిప్పులను నిలిపివేశారు. నౌకాదళానికి చెందిన వార్ షిప్లు ప్రధాన కేంద్రాలను చేరుకున్నాయి. ఇటు మనం చూస్తున్నాం, సముద్రం ఎంత అల్లకల్లోలంగా ఉందంటే దాదాపు కొన్ని మీటర్ల ఎత్తున అలలు ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. విశాఖ తీరంలో మొత్తం అంతా కూడా హై అలర్ట్ నడుస్తుంది. ఎందుకంటే ఇక్కడ సముద్ర అలలు విపరీతంగా ఎగసిపడడంతో ఇటు అధికారులు ప- పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. తుఫాను ముప్పుతో అంతటా అప్రమత్తమై నెలకొంది. మంగళవారం, బుధవారం పదిహేడు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో రెడ్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో ముందస్తు చర్యలు చేపట్టాలంటూ కేంద్ర ప్రభుత్వం కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో హై అలర్ట్ ప్రకటించారు. పలు జిల్లాల్లో నాలుగు రోజుల పాటు అన్ని విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ఉద్యోగులకు మూడు రోజుల పాటు సెలవులు రద్దు చేసి సహాయ చర్యల్లో నిమగ్నం చేశారు. మంగళవారం, బుధవారం రెండు రోజులు పదిహేడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలు రెడ్ అలర్ట్లో ఉన్నాయి.